హైదరాబాద్ పేట్లబుర్జలోని హెడ్ క్వార్టర్స్ నందు తొమ్మిది నెలలు ట్రైనింగ్ పూర్తి చేసుకున్న కానిస్టేబుల్స్ పాసింగ్ అవుట్ పరేడ్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నగర పోలీస్ కమిషనర్ సివి ఆనంద్ హాజరయ్యారు. ఈ సందర్భంగా సివి ఆనంద్ మాట్లాడుతూ, తెలంగాణ వ్యాప్తంగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి చెందిన కానిస్టేబుల్స్ పంతొమ్మిది పోలీస్ ట్రైనింగ్ సెంటర్లలో ఎనిమిది వేల నలభై ఏడు కానిస్టేబుల్ అభ్యర్థులు శిక్షణ పూర్తి చేసుకున్నారన్నారు. మరియు పోలీసులు శిక్షణ తీసుకున్న వారు డ్యూటీలో నిజాయితీగా, న్యాయంగా పనిచేసి పోలీస్ శాఖకు మంచి పేరు తీసుకురావాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పోలీస్ అధికారులతో పాటు కానిస్టేబుల్స్ అభ్యర్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Cadet trainee police constables. ఇందులో armed reserve five eighty two, information technology
చట్ట సమ్మతంగా నిర్వహిస్తానని మనఃపూర్వకంగా ప్రమాణం చేయుచున్నాను.
Four seventy nine scored by Mister M Srikanth. Yeah, the best firer.
కష్టమవుతుందని వారందరినీ కూడా సహకరించాలని కోరడం జరిగింది. ఫిజికల్ ఫిట్నెస్ గురించి కూడా వారికి చెప్పడం, ఈరోజు ఏదైతే వారు సన్నగా ఫిట్గా ఉన్నారో ఇదే యూనిఫామ్ ఒక ముప్పై సంవత్సరాలు కూడా వారు వేసుకునేటట్టు వారి ఫిట్నెస్ మెయింటైన్ చేసుకోవాలని వారిని కోరడం, మానసికంగా కూడా ఫిట్గా ఉండాలని, ఏదైతే కొత్త కొత్త అంశాలు సమాజంలో వస్తున్నాయో టెక్నాలజీ పరంగా ఇతర అంశాల్లో అవన్నీ కూడా వారు ఎప్పుడు కూడా మర్చిపోవద్దు, దానికి దాన్ని చదువుతూ ఉండాలి. మన సెల్ఫ్ పర్సనాలిటీ డెవలప్మెంట్ అనేది ఎప్పుడు కూడా చేస్తూ ఉండాలని వారిని కోరడం జరిగింది. ఈ సందర్భంగా ఈ స్టాఫ్, ప్రిన్సిపల్స్, వైస్ ప్రిన్సిపల్స్ అందరూ కూడా కష్టపడ్డారు. వారందరికీ నా అభినందన తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.